Breaking news చూస్తున్నాం. రష్యా యుక్రెయిన్ యుద్ధంలో హైదరాబాద్ యువకుడు ఒకరు మృతి చెందారు. పాత బస్తీకి చెందిన మహమ్మద్ గా ఆ యువకుడిని గుర్తించారు. రష్యాలో హెల్పర్ ఉద్యోగాల పేరిట కొంతమంది ఏజెంట్లు హైదరాబాద్ నుంచి ఆ యువకుడిని రష్యా తీసుకువెళ్లారు. అయితే ఆ తర్వాత బలవంతంగా సైన్యంలో చేర్చారు ఏజెంట్లు. మహమ్మద్ మృతి చెందినట్టు రష్యన్ ఎంబసీ నుంచి సమాచారం వచ్చింది.
9 नवंबर को यहाँ से निकले थे हैदराबाद से। रमेश और नाजिल बोल के एजेंट्स है जो चेन्नई के हैं, वो लोग वहाँ पर 13 नवंबर को एग्रीमेंट साइन करा लिए आर्मी का, हेल्पर की और सिक्योरिटी की जॉब रहेंगी बोल। वो एग्रीमेंट जो था वो रशियन लैंग्वेज में था। और अभी भी एजेंट्स ये बोल रहे, जो खुशप्रीत जो मेरे कांटेक्ट में है वो अभी भी यही बोल रहा है कि 16 फरवरी को असफान का हम कॉन्ट्रैक्ट कैंसिल कराए हैं और उसको हम 8-10 दिन में बाहर निकाल लेंगे। जब आज हम इमरजेंसी नंबर पे मैं खुद कॉल किया था कि साहब असद साहब को बात करेंगे बोल के कॉल किया, तो वहाँ पर वो लोग 1 मिनट का होल्ड कराए मेरे से और बाद में कॉल कर के कंफर्म करे के असफान एक्सपायर हो गए।
రష్యా యుక్రెయిన్ యుద్ధానికి బలైపోయాడు హైదరాబాద్కు చెందిన యువకుడు. రష్యా తరపున పోరాడుతూ మహమ్మద్ అఫ్సాన్ ప్రాణాలు కోల్పోయాడు. ఈ విషయాన్ని రష్యా అధికారులు అతడి తండ్రి ఇంటికి ఫోన్ చేసి చెప్పారు. ఉద్యోగం కోసం రష్యాకు వెళ్లి అక్కడి ఏజెన్సీ చేతిలో మోసపోయాడు. దీంతో అతన్ని బలవంతంగానే అక్కడి సైన్యంలో చేర్చాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ దేశం తరపున పోరాడుతూ చనిపోయాడు అఫ్సాన్. అయితే అఫ్సాన్ సహా ముగ్గురు హైదరాబాద్ యువకులు ఉద్యోగాల కోసం రష్యా వెళ్లి ఏజెంట్ల చేతిలో మోసపోయినట్టు తెలుస్తోంది. వారిని తిరిగి తీసుకొచ్చేందుకు తగిన ఏర్పాట్లు చేయాలంటూ గతంలోనే హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ మాస్కోలోని భారత రాయబార కార్యాలయానికి లేఖ రాశారు. ఈ క్రమంలో రష్యా సైన్యానికి సహాయక సిబ్బందిగా పనిచేస్తున్న 20 నుంచి 30 మంది భారతీయులను స్వదేశానికి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్టు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈలోపే ఈ ఘోరం జరిగిపోయింది. ప్రత్యర్థి తూటాలకు బలైపోయాడు అఫ్సాన్. మరింత సమాచారం TV9 ప్రతినిధి నూర్ అందిస్తారు.
బతుకుదారి కోసం విదేశాలకు వెళ్లి రష్యాలో ఏజెంట్ల చేతిలో మోసపోయి సుమారు 20 నుంచి 30 మంది యువకుల్లో ఒక హైదరాబాద్కి చెందిన అఫ్సర్ అనే యువకుడు మృతి చెందడం జరిగింది. అధికారికంగా భారత ప్రభుత్వం కూడా దీనికి వెల్లడించింది. అతను అక్కడ సైన్యంలో విధులు నిర్వహిస్తూ అతను చనిపోయినట్టు కూడా ఏకంగా ప్రభుత్వమే వెల్లడించిన పరిస్థితి. గతంలో అనేక ప్రాంతాల నుంచి చాలామంది యువకులు విదేశాలకు వెళ్ళారు. అక్కడ జాబులు దొరక్క చాలామంది ఏజెంట్ల చేత మోసపోయి ఇప్పటికే చాలామంది జైల్లో సతమతమవుతుంటే చాలామంది ఇలా మోసపోయి కొంతమంది ఏకంగా రష్యన్ ఆర్మీలో పనిచేస్తూ అక్కడ ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి. మనం దేశవ్యాప్తంగా చూసుకుంటే ప్రధానంగా హైదరాబాద్ లాంటి ఏరియాలో కూడా చాలామంది అవగాహన లేకపోవడం, ఏజెంట్లు చెప్పే ఇదే ఫైనల్గా విని అక్కడ విదేశాలకు వెళ్ళి అక్కడ చాలామంది సతమతం అవుతున్నారు. ప్రస్తుతం వాళ్ళ కుటుంబ సభ్యులు భారత ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నారు, అతనికి ఈ ప్రభుత్వం ఎలాగో తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేసింది. అతను ప్రాణాలు అయితే కోల్పోయాడు. అతన్ని ఇండియాకి తీసుకొచ్చి తనకు అప్ప చెప్పాలి, ఇక్కడ ముస్లిం సాంప్రదాయాల ప్రకారం నిర్వహించుకుంటామనేసి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే చెప్పొస్తున్న పరిస్థితి. కెమెరామెన్ హరితో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.